మీ నాన్న దగ్గర వసూలు చేస్తాలే. మీ నాన్న దగ్గర వసూలు చేస్తారు కదా.
Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ 10వ తారీఖు బుధవారం 2025వ సంవత్సరం మధ్యాహ్నం విజయవాడ పూర్ణానందపేట చాంద్ కళ్యాణ మండపంలో ఖమ్మం నుండి విచ్చేసిన పాస్టర్ డేవిడ్ గారు, ఆయన ఆధ్వర్యంలో జరిగిన దైవ సేవకుల సదస్సులో పాల్గొన్నాం. అదేవిధంగా భోగాల మరియదాస్ గారు కూడా వచ్చారు. ఇక్కడ ఈ దైవ సేవకుల సదస్సు జరుగుతుందని నాకు ఎప్పుడు ఇక్కడికి రాలా, నాకు తెలియదు. గుంటూరు నుండి విచ్చేసిన దైవ సేవకురాలు హెప్సిబా గారు, ఆవిడ ముస్లిం కుటుంబం నుండి కన్వర్ట్ అయ్యి దేవుని పిలుపుతో సేవలోకి వస్తున్నారు, వచ్చారు, కొనసాగుతున్నారు. ఆవిడ ముస్లిం పేరు నాకు తెలియదు, నేను అడగదలుచుకోలేదు. ఆవిడ నాకు చెప్పారు, అయ్యా ఫ్రాన్సిస్ గారు ఫలానా చోట ఇవాళ జరుగుతుంది దైవ సేవకుల సదస్సు, రండి బాగుంటుంది అన్నారు. Voice of the Holy Spirit Ministries David గారు ఈరోజు చక్కని ప్రసంగం వాక్యోపదేశం చేశారు. నాకు చాలా ఆత్మీయంగా బలపడ్డాను, చాలా సంతోషంగా ఉంది. మీరు కూడా వీలైతే వచ్చే నెల ఎన్నో తారీఖు, వచ్చే నెల ఎన్నో తారీఖు సేవకుల సదస్సు జరుగుతుంది. అప్పుడు మీలో ఎవరైనా 9391450191కి నాకు ఫోన్ చేసినా మీకు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, చిత్రీకరించిన భోగాల మరియదాస్ గారిని, అదేవిధంగా ఇక్కడికి రావడానికి కారకురాలైన సువార్తికురాలు హెప్సిబా గారిని దేవుడు సమృద్ధిగా దీవించును గాక. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you.